తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఈరోజు కీలక పరిణామం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి అంశానికి సంబంధించి కొన్ని అరెస్టులు జరిగాయి. కొంతమంది అనుమానితులు, కొంతమందిని అరెస్ట్ చేస్తారని, ఎవరైతే ఎవరి ఎవరి మీద అయితే ఎక్కువ అనుమానం ఉందో, ఎవరి పాత్రధారులు, ఎవరి సూత్రధారులు అనుకుంటున్నారో వాళ్ళంతా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. సో ప్రస్తుతానికైతే తాత్కాలిక ఊరట అయితే వాళ్ళకి లభించినట్టుగా తెలుస్తోంది. సో దీన్ని ఎలా చూడాలంటారు? ఎందుకంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఆగ్రహావేశాలతో ఉన్నారు. కనీసం వాళ్ళని ఒక్కరోజు కూడా జైల్లో పెట్టే పరిస్థితి ఉండదా? ఇంత జరిగినా సరే అటు కోర్టులు చూస్తుంటేనో వాళ్ళకి ఊరట మీద ఊరట ఇచ్చేస్తున్నాయి. ఇంకెందుకు మీరంతా, ఇంకా వ్యవస్థలు యంత్రాంగాలు ఏ రకంగా పనిచేస్తున్నా అర్థం చేసుకోండి అంటే అప్పటికే కొంతమంది మొదలెట్టేశారు అనుకోండి, అది వేరే విషయం. సో మీరు ఈ పరిణామాలని, ఈ సంఘటనలు ఎలా చూస్తారు?
అంటే ఇక్కడ తెలుగుదేశం శ్రేణుల ఆగ్రహ వేశాల్లో న్యాయం ఉంది, ధర్మం కూడా ఉంది. ఎందుకనంటే గత ప్రభుత్వం chandrababu నాయుడు గారు పలానా తప్పు చేశారు అని చెప్పని నిర్ధారించకుండానే, ఆయన వివరణ అడగకుండానే, విచారించకుండానే ఆయన అరెస్టు చేసి రిమాండ్కి పంపించి యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచారు. జైల్లో ఉంచిందే కాదు, దాదాపుగా ఇప్పటికి పది నెలల కాలం పూర్తయినా సరే ఈ రోజుకి కూడా chandrababu నాయుడు గారికి ఈ రకమైన మార్గం ద్వారా ఇంత అమౌంట్ ముట్టింది అనే నిర్దిష్టమైన సాక్ష్యాధారాలు ఈ రోజు దాకా రుజువు పడలా. అయినా సరే chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయగలిగారు, జైల్లో ఉంచగలిగారు. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగింది వాస్తవం. అలాగే గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది, దాన్ని దహనం చేసింది వాస్తవం. అక్కడ కార్యకర్తలకు సంబంధించిన వాహనాలు కూడా తగలబెట్టింది వాస్తవం. chandrababu నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వచ్చింది వాస్తవం. ఇట్లా అంటే పలు సంఘటనలు కళ్ళ ముందు జరిగి, విధ్వంసం జరిగి, వాళ్ళకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని అహంకారంతో చెలరేగిపోయి దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డ తీరు కళ్ళ ముందే కనిపిస్తున్న నేపథ్యంలో ఆ రోజే పలానా వాళ్ళు అనుమానితులు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, మా మీద జరిగిన ఈ దాడుల సంఘటనలకు సంబంధించి న్యాయం చేయండి అని చెప్పని పోలీసుల్ని అర్థించినా, పోలీసులకి ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళ అధికారం ఉన్న సందర్భాల్లో ఇప్పటి వరకు కనీసం ఆ కేసుల విచారణ కూడా నోచుకోలేదనేది వాస్తవం. అదే పరిస్థితిలో ఇవాళ అధికారం వచ్చింది. అధికారం దక్కిన తర్వాత అయినా సరే తమ ప్రభుత్వ హయాంలో అటువంటి దుస్సంఘటనలకి, దౌర్జన్యాలకి, దురహంకారాన్ని ప్రదర్శించిన వ్యక్తులకి సరైన గుణపాఠం నేర్పగలుగుతాము అని చెప్పని సగటు తెలుగుదేశం శ్రేణులు ఆశించారు. ఆశించడాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పట్టడానికి వీల్లేదు. అయితే ఇక్కడ ప్రభుత్వ పరంగా ప్రొసీజరల్ గా వెళ్ళాలి అని చెప్పని దాని మీద విచారణ మొదలుపెట్టి కొంతమంది కార్యకర్తల స్థాయి వాళ్ళని అరెస్టులు చేస్తున్న నేపథ్యంలో నాయకుల స్థాయి వ్యక్తులు సహజంగా ఎప్పుడైనా ఇటువంటి సందర్భాల్లో బలయ్యేది దిగువ స్థాయి కార్యకర్తలే. నాయకులు ఎప్పుడైనా కూడా కుట్రలకి కుతంత్రాలకి పాల్పడిన వాళ్ళు, వ్యూహరచనలు చేసిన వాళ్ళు, వెనకుండి ఇటువంటి కార్యక్రమాన్ని నడిపించిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ సేఫ్ సైడ్ గానే ఉంటారు. బలయ్యేది సామాన్య కార్యకర్తలే. ఈ రోజు కూడా ప్రభుత్వం ద్వారా అరెస్టులు కాబడుతున్నది సామాన్య కార్యకర్తలే. ఇవాళ వైసీపీ పార్టీలో ప్రజాప్రతినిధులుగా ఉండి ఇటువంటి కుట్రకు రచించి కుట్రలను రచించి వెనకుండి హింసను ప్రేరేపించిన నాయకులందరూ కూడా కోర్టులను అప్రోచ్ అయ్యారు. మేము అమాయకులము, ఆణిముత్యాలము, స్వాతి ముత్యాలము, శుద్ధపూసలము, మాకు మమ్మల్ని ప్రభుత్వం వేధింపులు గురి చేస్తుంది, మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పని అప్రోచ్ అయ్యారు. అయితే ఇక్కడ న్యాయస్థానాలు కూడా జరిగిన సంఘటనలు పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నలభై సంవత్సరాల సుదీర్ఘ నేపథ్యం ఉన్న పార్టీ, ఇరవై రెండు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, ఆ సంఘటన జరిగే నాటికి ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ, దాదాపుగా యాభై అరవై లక్షల మంది క్రియాశీలక కార్యకర్తలు నమోదైన పార్టీ. అటువంటి పార్టీ కేంద్ర కార్యాలయం మీద అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డ సంఘటన, ఒకవేళ ఆ దాడికి పాల్పడ్డ నేపథ్యంలో ఈ దాడికి గురైన పార్టీ కార్యకర్తలు కూడా ఆగ్రహవేశాలకు లోనయ్యి వారు కూడా రోడ్డు ఎక్కున్నట్టయితే, లేదు ఆ విధమైన రెచ్చగొట్టే కార్యాచరణ ఈ బాధితులుగా ఉన్న పార్టీ నాయకత్వం కూడా వాళ్ళు కూడా అదే ధోరణి ఎంచుకొని అధికార పార్టీ మీద తిరగబడండి, మన కార్యాలయం మీదకి దాడికి వచ్చారు అని చెప్పని రెచ్చగొట్టే ధోరణి కనుక ప్రదర్శించి ఉన్నట్టయితే సమాజంలో అశాంతికి కారకమయ్యేది. రెండు రాజకీయ పక్షాల మీద ఘోర విద్వేషాలు పెరగడానికి కారణమయ్యేది, ప్రజల మధ్య సమూహాలుగా ఘర్షణకు దారితీస్తుండేది. కానీ బాధితులుగా మారిన పార్టీ సంయమనం పాటించబట్టి, వాళ్ళు ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రదర్శించబట్టి, చట్టాన్ని ఆశ్రయించబట్టి రాష్ట్రంలో ఒక రావణ కాష్టం రగలకుండా ఆగిపోయింది. అదే అంటే దాడులకు పాల్పడ్డ పార్టీ లాగానే దాడికి గురైన పార్టీ కూడా వ్యవహరించున్నట్టయితే రాష్ట్రం ఒక అశాంతికి కారకమై ఉండేది, అలజడులకి, వీధి పోరాటాలకు దారితీస్తుండేది. అటువంటి ఒక ఘోర పరిస్థితిని సృష్టించిన ఈ నాయకులుగా ఉన్నాళ్ళు, ప్రజాప్రతినిధులుగా ఉన్నాళ్ళు, వాళ్ళ శ్రేణుల్ని రెచ్చగొట్టి కార్యాలయం మీదకి దాడికి పంపించిన వాళ్ళు, ఇవాళ నేరం చేసిన వాళ్ళకంటే నేరానికి వ్యూహరచన చేసిన వాళ్ళు పెద్ద నేరస్తులుగా పరిగణిస్తారు. ఇటువంటి సందర్భంలో ఇటువంటి ఇటువంటి కుట్రలకు పాల్పడ్డ వెనకుండి వ్యూహరచన చేసి ఇటువంటి హింసా కార్యక్రమాలకి ప్రేరేపించిన ఏ నాయకుని కూడా చట్టం ఉపేక్షించాల్సిన అవసరం లేదు, వారి పట్ల కారుణ్యం ప్రదర్శించాల్సిన నెస్ట్ కూడా లేదు. వీళ్ళ హింసా ప్రవృత్తి వెనకుండి ఈ రకంగా ప్రేరేపిస్తా ఉన్నప్పుడు, సమాజంలో అశాంతి కారకులు అవుతా ఉన్నప్పుడు, సమాజ విచ్ఛిన్నానికి పాల్పడుతున్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలకు ఉపక్రమించాలి. కాబట్టి ఈ సందర్భంలో కనీసం better late than never, late అయినా సరే అసలు చేయకుండా ఉండటం కన్నా కొంత నయమే. కాబట్టి ఇప్పటికైనా సరే విచారణ మొదలుపెట్టున్నారు కాబట్టి ఈ విచారణ మొదలుపెట్టున్న సందర్భంలో పోలీస్ని వారి పనిని వారు చేసుకోవడానికి వెసులుబాటు న్యాయస్థానం వైపు నుంచి దక్కితే అసలు సిసలు నేరస్తులకి, నేర స్వభావం కలిగిన వాళ్ళకి, నాయకులుగా అనే మాటన ఇటువంటి హింసా ప్రవృత్తిని ప్రేరేపించే వ్యక్తులకి తగిన గుణపాఠం చెప్పినట్టు అవుతుంది. అంటే ఇటువంటి వైఖరి ప్రదర్శించే నాయకులకి
ఇప్పుడు ఇప్పుడు రాజేష్ గారు, ఇప్పుడు మనకి జోగి రమేష్ ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళు, ఈ దాని వెనుకున్న వాళ్ళు ఒకళ్ళైతే, జోగి రమేష్ ప్రత్యేకంగా ఆయన ఏకంగా chandrababu నాయుడు నివాసం మీదకే వెళ్ళిపోయారు. ఆ రోజు ఎంత హింస హింసకు పాల్పడ్డారో, ఏ రకంగా ఆ దాడులు జరిగాయి, దౌర్జన్యాలు జరిగాయి చూసాం. తాజాగా వస్తున్నట్టు సమాచారం ఎవరో ఒక ప్రత్యక్ష సాక్షి చెప్తున్నటువంటి అంశం బట్టి చూసినట్టయితే ఆ ఉన్న వాళ్ళలో ఒక్కడినైనా సరే, అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులు ఒక్కడినైనా సరే చంపటమో వాళ్ళ తలదీసేయటమో చేసేస్తే chandrababu భయపడిపోయి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు, అసలు ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు అని చెప్పేసి ఒక దారుణమైన దుర్మార్గకరమైనటువంటి నీచమైనటువంటి ఆలోచన చేసినట్టుగైతే ఈరోజు వార్తలు బయటకు వస్తున్నాయి. మరి ఇలాంటి వాళ్ళు కూడా మరి ఆ రోజు తొడలు కొట్టి మీసాలు మెలేసి నువ్వెంత నేనంత అని చెప్పేసి అంత వీరావేశానికి పోయిన వాళ్ళు కూడా మరి ఈ రోజు ఆశ్చర్యకరంగా ముందస్తు బెయిల్ మమ్మల్ని అరెస్ట్ చేస్తారు మహాప్రభు అంటూ అప్రోచ్ అవడం ఒక పక్క, ఇంకో పక్క ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి వాళ్ళకు ఊరటం దక్కుతున్నాయంటే ఏమనుకోవాలి?
ఎస్ అంటే చట్టంలో ఉన్న అంటే న్యాయస్థానాలు మానవత్వపు కోణాన్ని ప్రదర్శిస్తున్నట్టున్నాయి. ఇటువంటి నేర స్వభావం కలిగిన వాళ్ళని జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణలో ఉండి ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్ గా ఉన్న chandrababu నాయుడు గారి ఇంటి మీదకి ఒక సమూహంతో దాడికి వచ్చిన బాధ్యత కలిగిన శాసనసభ్యుడు ఆ రోజుకి జోగి రమేష్ ఏమి చిల్లర మల్లర రౌడీ షీటర్ గా పరిగణించడానికి వీల్లేదు. చట్టసభకి లక్షల మంది ప్రజల చేత ఎన్నిక కాబడిన బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధి అయ్యుండి ప్రభుత్వంలో భాగస్వామి, అతను అధికార పార్టీ శాసనసభ్యుడు, ప్రభుత్వం వాళ్ళది, పాలన వాళ్ళు అందిస్తా ఉన్నారు, సమాజంలో శాంతి భద్రతను కాపాడాల్సిన నైతిక బాధ్యత వాళ్ళది. అటువంటి స్థితిలో ఉండి ప్రధాన ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీదకి అతను ఏదో వ్యక్తిగత వైరం ఉన్నట్టుగా ఒక దాడికి వచ్చి ఆ దాడికి వచ్చిన దాన్ని కూడా సమర్థించుకుంటా పోలీస్ డిపార్ట్మెంట్ అతను ఏదో ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి వచ్చాడు అని చెప్పని పోలీసులు కూడా అతని మీద కేసు నమోదు చెయ్యని తీరు చూసినప్పుడు నూటికి నూరు పాళ్ళు వ్యవస్థలు ఎంతగా చెరపట్టబడ్డాయి అనేది అర్థమవుతా ఉంది. ఇటువంటి సందర్భంలో న్యాయస్థానాలు కూడా వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. అధికారం ఉంది కదా అని చెప్పని చెలరేగిపోయి అహంకారాన్ని ప్రదర్శించి ఈ రకమైన దాడులు దౌర్జన్యాల సంస్కృతిని ప్రోత్సహించినప్పుడు ఒక గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేశారు. అలాగే chandrababu నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వచ్చారు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి వెళ్ళారు, మాచర్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేశారు, chandrababu నాయుడు గారి మీద నందిగామలో రాళ్లదాడి చేశారు, అంగళ్ళలో రాళ్లదాడి చేశారు, ఎర్రగొండపాలెంలో రాళ్లదాడి చేశారు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో నుంచి ఆయన బయటికి రానియకుండా అక్కడ అడ్డుకుని పోలీసుల చేత నిర్బంధకాండ ప్రయోగింపజేశారు.
అనపర్తి పర్యటన సందర్భంగా ఆయన కాన్వాయ్ని అడ్డుకున్న నేపథ్యంలో కటిక చీకట్లో ఏడు కిలోమీటర్లు నడిచెళ్లాల్సిన పరిస్థితులు సృష్టించారు. తిరుపతి ఎయిర్పోర్ట్ లో ఆయన్ని ఆరు గంటల సేపు కింద కూర్చోబెట్టారు. ఇటువంటి దురాఘాతాలకి ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాలుగా పాల్పడ్డ వ్యవస్థలు, అధికార పార్టీ, ప్రభుత్వం ఈ రోజు న్యాయస్థానాల మాటను దాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి న్యాయస్థానాలు ఇటువంటి నేర స్వభావం కలిగిన వారికి అండగా నిలవటం కన్నా అటువంటి వారిని పోలీసులు చర్యలకు కనుక బాధ్యులు చేస్తే చట్టం ముందు, న్యాయం ముందు అందరూ సమానమైన అభిప్రాయం కలుగుద్ది. లేదు అని అంటే ఇప్పటికే కొందరు కార్యకర్తలు అరెస్ట్ అయ్యారు అంటే ఆ కార్యకర్తలు చేసిన తప్పేంటి, ఈ నాయకులు చేసిన ఒప్పేంటి? అంటే నాయకులైతే వాళ్ళు నియోజకవర్గాల్లో మా మాజీ ఎమ్మెల్యేలు అయితే వాళ్ళకి అడిషనల్ ప్రివిలేజ్ కల్పించాల్సిన అవసరం ఉందా? సజ్జల రామకృష్ణారెడ్డి అతను ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకున్న సలహాదారుడు. ఇవాళ అతను ఈ కుట్రగా రచించాడు అని అంటే అతను chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన రోజున నారా లోకేష్ తను తన తండ్రిని కలవటానికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తే అతను అడ్డుకున్నారు అని చెప్పని పోలీసులతో ఒక సంవాదంలో ఇన్వాల్వ్ అయ్యాడు అని చెప్పని ప్రెస్ మీట్ పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డి chandrababu గారిని నారా లోకేష్ను ఉద్దేశించి తండ్రి కొడుకుల్ని భూస్థాపితం చేస్తామని చెప్పని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే అతను ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకుంటున్న సలహాదారుడు. అతను ఏ విధంగా ఈ రాజకీయ ప్రకటన చేస్తాడు? రాజ్యాంగేతర శక్తిలాగా ఏ విధంగా వ్యవహరిస్తాడు? అధికారం ఉంది కదా అని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఉంది కదా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి నీడన వాళ్ళ పార్టీ శాసనసభ్యులు, వాళ్ళ పార్టీ నాయకులు, ప్రభుత్వ సలహాదారులు ఈ విధంగా చెలరేగిపోయి ఇవాళ ఇష్టరీతిన ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి పాల్పడి ఒక రకంగా ప్రజాస్వామ్య స్ఫూర్తిని చంపేశారు వీళ్ళు. ఇటువంటి పరిస్థితిలో న్యాయస్థానాల నుంచి ఈ మాత్రం వెసులుబాటు కూడా వీళ్ళకి దక్కడం అనేది నూటికి నూరు పాళ్ళు మనకు బాధాకరమైన అంశమే. ఈ అంశంలో ప్రభుత్వం కానీ ప్రభుత్వ న్యాయ విభాగం మరింత లోతుగా, మరింత తీవ్రంగా పోరాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి దక్కిన ఈ వెసులుబాటుని రద్దు చేపించి ఖచ్చితంగా వాళ్ళని చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేయాలి. ఎక్స్పోజ్ చేయనప్పుడు ప్రజలకి అవసరం మీద నమ్మకం పోద్ది. బాధితులుగా ఆ రోజు ఏం చర్యలు తీసుకోలేకపోయాం, ఆ రోజు వాళ్ళకున్న అధికారంతో వాళ్ళు మా బాధితులుగా మా వాయిస్ వినవ్వకుండా మా మీద మా చేత మేము నమోదు చేస్తున్న కేసును కూడా తీసుకునివ్వకుండా మేనేజ్ చేయగలిగారు. ఈ రోజు మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఏం చేయలేకపోతామనే చేయలేకపోతున్నాం అనే ఒక నిరాశ నిస్పృహలు నెలకొంటాం ఖాయం. కాబట్టి మేము నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వ న్యాయ విభాగం మరింత మరింత ఇంటెన్సివ్గా, మరింత ఎఫెక్టివ్గా వాదించాలి. ఖచ్చితంగా వాళ్ళ మీద వాళ్ళకి ఇచ్చిన ఈ తాత్కాలిక వెసులుబాటును కూడా రద్దు చేయించాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నా.